దళిత బంధుకు కన్నం, లబ్ధిదారులకు ఇచ్చే నిధుల్లో ఒక అమాత్యుడి కమిషన్ల వేట, అనుకూల అధికారి సాయంతో బేరసారాలు, చెప్పిన యూనిట్ తీసుకోవాలంటూ ఒత్తిడి, అయితేనే బకాయిలు చెల్లిస్తామని హుకుం. ఒక కరీంనగర్ జిల్లాలోనే 7,000 మందికి చెందిన 281 కోట్ల నిధులపై కన్ను, మార్గదర్శకాలను తుంగలో తొక్కి వసూళ్లు, అధికారులకు పలువురు లబ్ధిదారుల మొర, ఏమి చేయలేక చేతులెత్తేసిన యంత్రాంగం. dalitha bandhu లబ్ధిదారులను కాంగ్రెస్ సర్కార్ ఆది నుంచి అనేక ఇక్కట్ల పాలు చేస్తున్నది. నిన్న మొన్నటి వరకు నిధులు విడుదల చేయకుండా ముప్పు తిప్పలు పెట్టింది. రోడ్డెక్కి పోరాటాలు చేస్తే గానీ అంగీకరించలేదు. బీఆర్ఎస్ నేతలు dalitha bandhu లబ్ధిదారుల పోరాటంతో ఎట్టకేలకు దిగవచ్చింది. బకాయి నిధులను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అయినప్పటికీ ఇప్పుడు ఆ నిధులపై ఉత్తర తెలంగాణకు చెందిన ఒక మంత్రి, కాంగ్రెస్ కీలక నేత కన్నేశారు. వాటా ఎంతో చెబితే తాము రిలీజ్ చేస్తామంటూ పట్టుబడ్డారు. ఆల్రెడీ ఇదే బీఆర్ఎస్ లీడర్లకు dalitha bandhu కోసం దళిత సోదరులు మనిషికో లక్ష 2 లక్షలు ఇచ్చి అట్లా నాశనమైండ్రు. మళ్ళీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ వాళ్ళకు కూడా అందులో వాటా ఇవ్వాలట, కమిషన్ ఇవ్వాలట. వాళ్ళే అట్లా నాశనం చేసిండ్రు. 10 లక్షలు వస్తాయేమో అనుకొని ఎదురు చూస్తే ఒక్కొక్కరి దగ్గర 1-2 లక్షలు వసూలు చేసి వాళ్ళని దోపిడీ చేసిండ్రు దళితులను. మళ్ళీ మీరు 1,00,000 రూపాయలు 2 లక్షలు తీసుకొచ్చి ఇస్తేనే ఇది రిలీజ్ చేస్తామంటే వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవాలా లేకపోతే ఏం కావాలి వాళ్ళు? dalitha bandhu నిధులు ఉన్నాయా? ఉంటే రిలీజ్ చేస్తారా చేయరా? 281 కోట్ల మీద ఒక మంత్రి కన్నేసిండట. మరి ఉత్తర తెలంగాణకు సంబంధించిన మంత్రి కన్నేసిండట. మరి సిగ్గు అనిపించాలే కదా ఆ మంత్రికి. దళితుల జీవితాలతో ఇట్లా ఆడుకుంటారా మీరు? మీరు ఇచ్చే 10 లక్షలేమో కానీ వాళ్ళు అప్పులు చేసి ఉన్నారు, వాటికి వడ్డీలు కడతాను. ఒక్కొక్కరి దగ్గర రేపు 10 లక్షలు వస్తాయి, మళ్ళీ నీ డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తా అని 2 రూపాయలకు 3 రూపాయలకు 5 రూపాయలకు కూడా వడ్డీ తెచ్చుకున్న వాళ్ళు ఉన్నారు. మీరు ఆలస్యం చేసే కొద్దీ వాళ్ళ జీవితాలను మరింతగా మీరు అద్మానం చేసినట్టే. రైతు బంధు పైసల మీద కన్నేసి గుంజుకుంటిరి, ఇప్పుడు dalitha bandhu పైసల మీద కన్నేసి గుంజుకుంటా అంటిరి. కమిషన్ లేకపోతే మీకు సర్కారు నడవదా? కాంగ్రెస్ అంటేనే కమిషన్లు, కాంగ్రెస్ అంటేనే కష్టాలు, కాంగ్రెస్ అంటేనే కరెంటు కోతలు అన్నట్టు, కాంగ్రెస్ అంటేనే కబ్జాలు, మళ్ళీ రౌడీయిజం. ఆ మాట నిజం చేస్తాను మీరు.